Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి కాయిన్ హెడ్ కలిగినటువంటి చిలకముక్కు కోళ్ళుగా చెప్పారండి. ఇందులో గల పెట్ట యొక్క హైట్ వచ్చేసి ఇరవై అండి. అలాగే పుంజు యొక్క హైట్ చూసుకున్నట్లయితే ఇరవై ఒకటిగా ఉంటుందని చెప్పారు. వీటి యొక్క బరువులు వచ్చేసి రెండు కేజీల పైనే ఉంటాయని చెప్పారు, పెట్టది మరియు పుంజిది. అలాగే వయసులు చూసుకున్నట్లయితే ఆరు నెలలుగా చెప్పారండి. సో కాస్ట్ గురించి బ్రదర్ అయితే ఏం మెన్షన్ చేయలేదండి. కాల్ చేసిన వాళ్ళకు వాళ్ళకు తానే స్వయంగా చెప్తానని చెప్పారు. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా పక్కన గల కొండపొడిగా చెప్పారండి. ఈ కోళ్ళకు సంబంధించి టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్లో బ్రదర్ నెంబర్ని ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.